ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాం. చక్కగా మనం చదువుకున్న కీర్తన 54వ కీర్తన ఎవరు రచించిన కీర్తన? అది భక్తుడైన దావీదు రచించిన కీర్తన. ఏ సందర్భంలో ఆ కీర్తన రచించాడో, ఆ కీర్తన రచించే ఆ సమయానికి ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నాడో మొదటగా మనం ఉపోద్ఘాతంలాగా తెలుసుకొని అప్పుడు ఆ కీర్తన చదువుదాం. చాలా చక్కగా ఆ మాటలు మనకు అర్థమవుతాయి. చూడండి, కొంతవరకు చిన్న ఉపోద్ఘాతం ఆ కీర్తన పై భాగంలో చెప్పబడింది. ఒకసారి చదువుదాం ఆ మాట. ప్రధాన గాయకునికి తంతి వాయిద్యములతో పాడదగినది. జీఫీయులు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు కాడా అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానం.
దావీదు మాలో దాగి ఉన్నాడు కాడా అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవధ్యానం.
ఈ జిఫీయులు అనేవాళ్ళు దావీదు మా దగ్గర ఉన్నాడండి, దావీదు మా ప్రాంతంలో ఉన్నాడు అని సౌలు రాజుకెళ్ళి సమాచారం చెప్పినప్పుడు ఆ సందర్భంలో ఈ విషయం తెలుసుకున్న దావీదు రచించిన కీర్తన.
కాలేజ్ అయితే అయిపోయింది. New movie.
ఇంతకీ వీళ్ళెళ్ళి ఏం చెప్పారు? దావీదు ఎందుకు అక్కడ దాగి ఉన్నాడు? సౌలు ఎందుకు ఈ సమాచారం తెలుసుకోవాలని ఆశపడుతున్నాడు? ఈ జిఫీయులు వీళ్ళెందుకు వెళ్ళి సౌలుకు చెప్పాలనుకున్నారు అన్న ఈ సంగతులు మనకు అర్థం కావాలంటే సమూవేలు మొదటి గ్రంథంలోకి వెళ్ళాలి. 23వ అధ్యాయంలో 13 నుంచి 29వ వచనం వరకు చదువుతూ ఉంటే ఎందుకు ఈ కీర్తన రచించాడో, ఏ పరిస్థితిలో రచించాడో అక్కడ మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పుడు అదేమి అంతా మిమ్మల్ని చదివించను, ఆల్రెడీ అది చదివాం కాబట్టి ఆ సందర్భాన్ని నేనే పొడి పొడి మాటలతో చెప్పేస్తాను. చూడండి, ఆ యొక్క కీర్తన 54వ కీర్తన రచించడానికి గల కారణాలు, ఆ పరిస్థితులు ఎలాగున్నాయంటే మనందరికీ తెలుసు, రాజైన సౌలు కాబోయే రాజుగా అభిషేకించిన దావీదు పట్ల ఈర్ష్యతో ఉన్నాడు. దావీదు రాజు అవ్వలేదు, కానీ దేవుడు నిర్ణయించాడు. సమూయేలు ప్రవక్త అతన్ని అభిషేకించాడు. మొత్తానికి కాబోయే రాజు అన్న సంగతి మాత్రం వాస్తవం కనుక ఇది అప్పుడున్న రాజు అయిన సౌలుకి నచ్చలేదు. నేను రాజుగా ఉండగా మరొక రాజు నా కళ్ళ ముందు తిరుగుతున్నాడు, కాబోయే రాజు అంటే తట్టుకోగలడా? తట్టుకోలేడు. ఇక వరుసల ప్రకారంగా చూస్తే అల్లుడే అయినప్పటికి కూడా అల్లుడు తానుండగా రాజు అవడం, లేకపోతే తానుండగా రాజుగా గుర్తించబడడం మామగారైన సౌలుకి ఏమాత్రం ఇష్టం లేదు. ఇంకా రాజుల కాలం నాటి పరిస్థితులు కానీ మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఎవరైనా వాళ్ళు రాజుగా ఉన్నప్పుడు ఇంకొకరు రాజుగా ప్రకటించుకున్నా, రాజుగా గుర్తించబడ్డా, రాజు అవ్వాలన్న ప్రయత్నాలు చేసినా తన మన లేదు, చంపేసేవాళ్ళు. అంతెందుకు, హేరోదు సామంత రాజుగా ఉన్న సమయంలో రోమా ప్రభుత్వం కింద ముగ్గురు జ్ఞానులు వచ్చి యూదులు రాజుగా పుట్టిన శిశువు ఎక్కడా అని అడిగితే చాలా గొప్పగా తెలుసుకొని వాళ్ళ దగ్గర సమాచారం, ఆ రాజుని పసి వయసులోనే చంపాలని ప్రయత్నం చేశాడు. అప్పుడు ఎన్ని తలలు తెగిపోయినాయో మీకు తెలుసు. అంతటి దారుణానికి ఒరికట్టడానికి కారణం ఏంటంటే, నేనుండగా ఇంకో రాజు అన్న మాట నేను వినలేను, తట్టుకోలేను. అది వాళ్ళ పరిస్థితి. ఇక్కడ కాబోయే అల్లుడే అయినా ఎవరు? సౌలు రాజుకి తానుండగా రాజు అన్న మాట ఇంకొకరి గురించి వినడం తాను తట్టుకోలేకపోయాడు. తన కళ్ళ ముందు రాజుగా తిరుగుతున్న దావీదును చూసి తట్టుకోలేకపోయాడు. ప్రజలలో అతని మీద పెరుగుతున్న అభిమానాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. అందుకు ఈర్ష కలిగి ఏం చేయాలనుకున్నాడంటే దావీదుని చంపాలనుకున్నాడు. మనకు తెలుసు, అది తరుముతూనే ఉన్నాడు. పాపం దావీదు కొన్ని రోజులు అక్కడ, కొన్ని రోజులు ఇక్కడ, ఇంకొన్ని రోజులు ఇంకొక చోట, ఇలా తరమబడుతూ తరమబడుతూ స్థలం మారుస్తూ పిల్లి పిల్లలను పెట్టినట్టుగా అక్కడ కొన్ని రోజులు, అక్కడ కొన్ని రోజులు, అక్కడ కొన్ని రోజులు అట్లా తిరుగుతూ ఉన్నాడు. పోనీ ఒకడే తిరిగాడంటే అదొక అందం. కానీ దావీదును నమ్ముకొని కొంతమంది జనం వచ్చేసారు, చస్తే నీతోనే చేస్తాం, బతుకుతే నీతోనే బతుకుతామని. వాళ్ళు దావీదు ఇంతమంది.
దిక్కుతోచగా ఆయా చోట్లకు పరుగులు తీస్తూ అక్కడక్కడ అక్కడక్కడ బ్రతుకుతూ దిక్కులేని వాళ్ళలాగా సంచరించడం మనం చూస్తూ ఉన్నాం. కేవలం భయం చేత. ఏ భయం చేత అంటే సౌలైన రాజు చంపుతాడన్న భయం చేత. మొత్తానికి ఈయన అలా అలా తిరుగుతూ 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 ఎక్కడికి వెళ్ళి చేరుకున్నాడంటే జిఫేయులు అనే ఆ మనుషులు ఉండేటువంటి ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. ఇంకా ఆ ప్రాంతం, ఆ పేర్లు అన్నీ కూడా నేను చెప్పినట్టుగా సమూయేలు మొదటి గ్రంథంలో ఆ యొక్క మీకు అక్కడ తెలుస్తుంది 23వ అధ్యాయంలో. ఇంకా ఏమీ నేను చెప్పట్లేదు. కాబట్టి మొత్తానికి ఆ మనుషులు ఉండేబట్టే ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ దాక్కున్నాడు. అక్కడ ఉన్నారు జనాలు అందరూ, వాళ్ళకి దూరంగానే ఉన్నారు, వాళ్ళు గుర్తించలేనంత దూరంగానే ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది కలిగేంత దగ్గరలో లేరు. వాళ్ళకి అనుమానం వచ్చేసింది, మొత్తానికి ఇక్కడ కొంతమంది జనం ఏదో వలస వచ్చారు, ఇక్కడ ఉంటున్నారు, బహుశా ఈయన దావీదునో దావీదుతో పాటు వచ్చిన జనాలు అయి ఉండొచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా సౌలు రాజు దావీదును ఎక్కడ దొరుకుతాడా పట్టుకొని చంపాలని చూస్తున్నాడు. ఆయనేమో ఆ ఊరు ఆ ఊరు ఆ కొండ ఆ లోయ ఆ గుట్ట అలా తిరుగుతూ ఆయన వెళ్తున్నాడు. మొత్తానికి ఇక్కడికే వచ్చాడన్న సంగతి వాళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు వాళ్ళ మనసులో ఏమనిపించిందంటే, ఈ సమాచారాన్ని రాజుకు తెలియచేస్తే రాజు మన పట్ల చాలా సానుభూతి కలిగి ఉంటాడు, రాజుగారి దగ్గర మనం మెప్పు పొందొచ్చు అన్న ఒక ఆలోచనకు వచ్చింది. ఈ మధ్యలో వారికి ఆశ్చర్యం కలిగించిన మరొక విషయం ఏంటంటే, ఎవరో ఒక వ్యక్తి చాలా హంగామాతో హడావుడితో ఈ దావీదు దగ్గరికి వచ్చి ఆయనతో కలిసి ఆయనతో ఏంటో మాటలు చెప్పి వెళుతుండడం కూడా గమనించారు. మొత్తానికి ఈ యొక్క జిఫీయులు ఏం చేశారంటే, సౌలు రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా మా ప్రాంతంలో పలానా పలానా మనుషులు వచ్చారు, అక్కడ ఉన్నారు, మాకు ఎందుకో దావీదు కూడా అక్కడే ఉన్నాడని మాకు అర్థమవుతా ఉంది, అక్కడే ఉండుంటాడని మాకు సంగతి అర్థమైంది. అయితే విచిత్రం ఏంటంటే, ఎవరో ఒక పెద్ద ఆయన అక్కడికి వచ్చి ఆయనతో ఏదో మాటలు చెప్పి వెళ్ళటం కూడా మేము గమనించాము. సో మీకు మేము ఏ విధంగా సహాయపడగలమో చెప్పండి అన్నప్పుడు సౌలు రాజు అంటాడు, మీరు చాలా మంచి పని చేశారు, నాకు ఈ సమాచారం తీసుకొచ్చి నన్ను చాలా ఉపశమనం నాకు కలిగించారు. ఎక్కడున్నాడా ఎక్కడ దొరుకుతాడా అని నేను వెతుకుతూ తిరుగుతూ ఉన్నాను.
చక్కగా మీ ప్రాంతంలో ఉన్నాడు అన్న సంగతి మీరు నాకు చెప్పారు. అయితే మీరు నాకు ఇంకో పని చేసి పెట్టండి. ఒకటేంటంటే, దావీదు కరెక్ట్గా ఏ సమయంలో ఎక్కడున్నాడో ఆ పూర్తి సమాచారం నాకు దయచేయండి, ఇవ్వండి. రెండోది, ఆ వ్యక్తి ఎవరో ఒక ఆయన వచ్చి దావీదుని కలిసి వెళ్ళాడు అన్నారే, ఆయన కూడా వదలమాకండి, అతను కూడా ఎవరో తెలుసుకొని ఆ సమాచారం కూడా నాకు ఇవ్వండి అన్నాడు. ఇంతకీ దావీదు దగ్గరికి వచ్చిన ఆ వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు సౌలు రాజు యొక్క కుమారుడే. దావీదు ఆయన మంచి స్నేహితులు, వరుసకి బావ బామర్దులైన స్నేహం విషయంలో వాళ్ళ స్నేహం చాలా గొప్పది. కాబట్టి ఆ యొక్క సౌలు కొడుకు ఏం చేశాడంటే దావీదు దగ్గరికి వచ్చి, బావా మా నాన్న నిన్ను చంపాలనుకుంటున్నాడు, కాబట్టి అది ఆయన వల్ల కాదు, నువ్వేం భయపడమాక, ఎప్పటికప్పుడే సమాచారం ఇస్తాను, నువ్వు తప్పించుకుంది కానీ నేను చెప్పేంతవరకు ఇక్కడి నుంచి వెళ్ళమాక, ఇది చాలా సురక్షితమైన స్థలం, నువ్వు ఇక్కడే ఉండు, నీకేం కాదు, నేనున్నానుగా అంటూ చాలా ధైర్యాన్ని చెప్పి వెళ్ళాడు. విచిత్రం ఏంటంటే తండ్రి ఏమో అల్లుని చంపాలనుకుంటున్నాడు, కొడుకేమో బావని కాపాడుకోవాలనుకుంటున్నాడు. ఎందుకని వీళ్ళిద్దరికీ ఆ ఆలోచన అలా మారింది? కొడుకుకి ఏమర్థమైంది దావీదు గురించి? తండ్రికి ఏమర్థమైంది దావీదు గురించి? తండ్రి ఎందుకు చంపాలనుకుంటున్నాడు, కొడుకు ఎందుకు అమ్మో అతను చావకూడదు అనుకుంటున్నాడు, చావడు అని ధైర్యం చెప్తున్నాడు అని అంటే, దావీదు వెనక ఎవరున్నారు అన్న సంగతి తెలిసింది సౌలు కొడుకుకి, అది సౌలుకి తెలియలే. చూడండి ఒక చక్కటి మాట యెషయా గ్రంథంలో 41వ అధ్యాయం 10వ వచనంలో ఒక మంచి మాట ఉంది. ఆ మాటలు చదువుదాం.
భూదిగంతముల
యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం, అదే చదవండి.
నుండి
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొన్నవాడా
నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు
చెప్తున్నాడు. చూడండి, ఎవరినైతే పిలుచుకున్నాడో దేవుడు ఆ వ్యక్తితో చెప్తున్నాడు, నేను నిన్ను పిలుచుకున్నాను, నువ్వు నా దాసుడు అనియు,
నేను నిన్ను ఉపేక్షించక ఏర్పరచుకుంటుననియు
నేను నిన్ను ఏర్పరచుకున్నాననియు నేను నీతో చెప్తున్నానా.
నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను,
ఏమన్నాడు సార్? నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడొద్దు, నేను నీ దేవుడినై ఉన్నాను.
భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము,
చూడండి, తోడుగా ఉన్నాను, భయపడొద్దు, దేవుడినై ఉన్నాను, ఇంకా దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయవాడును నేనే.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే. నీతి అను నా హస్తముతో
చాలు, ఈ నాలుగు చాలు. దేవుడు తాను పిలుచుకున్న వ్యక్తితో చెప్తున్న గొప్ప మాటలు నాలుగు విన్నాం కదా. ఏమన్నాడు? నేను నీకు తోడుగా ఉన్నానన్నాడు, నువ్వు భయపడొద్దు అన్నాడు, నేను నీకు దేవుడనై ఉన్నానన్నాడు, ఇంకా నువ్వు దిగులు పడొద్దు అన్నాడు, నేను నిన్ను బలపరుస్తాను అన్నాడు. ఎంతకన్నా ఏం కావాలంటే దేవుడే ఒక వ్యక్తి గురించి ఇలా మాట్లాడితే ఆ వ్యక్తి దేనికి భయపడాలి చెప్పండి? సౌలుకినో వాళ్ళ అబ్బాయికి తేడా ఏంటంటే, సౌలుకి అర్థం కాని విషయం వాళ్ళ అబ్బాయి యోనాతానికి అర్థమైన విషయం ఏంటంటే, దావీదుతో దేవుడున్నాడు, దావీదు పక్షంగా దేవుడు ఉన్నాడు. ఇంకా ఆడి జోలికి ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్ళినా ఆయన ఊరుకుంటాడా? కాబట్టి మన ప్రయాసం అంతా వేస్టు, శ్రమ అంతా వేస్టు, ఆయన జోలికి పోకూడదు, దేవుడు అతనితో ఉన్నాడు అని అర్థమైంది కొడుక్కి. అందుకే నువ్వేం భయపడకు, మా నాన్న నిన్నేం చేయలేడు, నిన్నేమీ చేయలేడు మా నాన్న, బావా నువ్వేం భయపడకు అంటూ దావీదుకి ధైర్యం చెప్తున్నాడు. సో అందుకే అతను ఎలాగా చెప్పి వచ్చాడు. ఈ సమాచారం అంతా ఎవరు చేరేశారు సౌలు రాజు దగ్గరికి? అదే గుర్తుపెట్టుకోవాలి, పైన ఉంది జిఫీయులు. ఆ కీర్తన పై భాగంలో ఉంది ఆ మాట. ఈ జిఫీయులు అనేవాళ్ళు ఈ సమాచారం అంతా సౌలుకు చేరవేశారు. దావీదుకి ఇప్పుడు ఏమర్థమైందంటే, ఓ సోస్, నేను ఈ ఊర్లో ఉన్నానన్న సంగతి, ఈ ఊరు బయట నేను ఇక్కడ ఉన్నానన్న సంగతి ఊర్లో వాళ్ళకి తెలిసిపోయింది. తెలిసిన వాళ్ళు ఏం చేశారు? ఈ విషయాన్ని తీసుకెళ్ళి రాజుగారికి చెప్పేశాడు. ఇప్పుడు రాజుగారు ఏం చేస్తాడు? చంపుతాకి తరుముకు వస్తాడు. ఇప్పుడు దావీదు ఆలోచిస్తున్నాడు, అయిపోయింది నా పని, ఇక్కడేదో కాస్త సుఖంగా క్షేమంగా ఉన్నాననుకుంటే ఎక్కడ కూడా ఉండనిచ్చే పరిస్థితి ఏమీ కనబడట్లేదు, ఇంకెక్కడికి పరిగెత్తాలో. వీళ్ళు వెళ్ళి సమాచారం అక్కడ ఇచ్చేశారు. ఇక ఆడు వదిలిపెట్టడు, తరుముకుంటా వచ్చేస్తాడు. ఇంకో పక్కన బావమరిదేమో ఇంకా విషయం చెప్పలేదు అంటే ఆయన చెప్పాలిగా సమాచారం ఎప్పుడు ఏ టైం అనేది. ఆ పరిస్థితుల్లో మనం ఉంటే ఎలా ఆలోచిస్తాం చెప్పండి? అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఎంత గాబరా పడతామో చూడండి, ఎంత బెదిరిపోతామో, ఎంత కంగారుగా ఉంటుందో, ఎంత టెన్షన్గా ఉంటుందో. కానీ దావీదులో ఆ టెన్షన్ కనపడదు. పైపెచ్చు ఆయన ఏం చేస్తాడంటే, 4వ వచనం దగ్గర చదవండి, కీర్తన 54వ కీర్తనలో.
ఇదిగో, దేవుడే నాకు సహాయకుడు,
ఏమన్నాడు? దేవుడే నాకు సహాయకుడు,
ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు.
ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు.
నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదికి రప్పించును.
తర్వాత 6వ వచనంలో, యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆ పరిస్థితులు ఎవరైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలరా? అలాంటి ఒక భయానకమైనటువంటి ఆందోళనతో కూడినటువంటి వాతావరణంలో ఉన్నప్పుడు హాయిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవడం సాధ్యపడుతుందా? మరి ఏంటి ఆయనకి అంత ప్రశాంతంగా ఉన్నాడేంటి? సమాచారం వెళ్ళిపోయింది, ఆడి తరువుకు వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్ళాలో మనోడికి సలహా చెప్పలా. ఒకడైతే అటు ఇటు పారిపోవచ్చు, మళ్ళీ ఆయనతో పాటు కొంతమంది జనం ఉన్నారు. వీళ్ళందరూ ఎలా తీసుకెళ్ళాలి, ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి చేరుకోవాలి, ఇలాంటి ఒక ఆందోళనలో ఉండి కూడా అతడు ఏం చేస్తున్నాడు తెలుసా? తన దేవుడైన యెహోవాను స్తుతిస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు. ఏంటయ్యా నీకు టెన్షన్ లేదా? ఇంత ఆందోళనలో కూడా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇంత చక్కగా దేవుణ్ణి ఎలా ఆరాధించగలుగుతున్నావు అని ఎవరైనా అడిగితే ఆయన ఏమంటాడంటే, ఇదిగోండి 4వ వచనంలో, ఇదిగో దేవుడే అది. ఆయన ఏం చెప్తాడంటే, నాకెందుకు టెన్షను, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. అది ఆయన ధైర్యం. నాకెందుకు, నేనేమన్నా నన్ను రాజుని చేయమని చెప్పానా? శుభ్రంగా గొర్రెలు కాసుకొని తిరుగుతున్నా నన్ను మా నాన్న రమ్మన్నాడు. ఏంటి నాన్న మధ్యలో రమ్మన్నావు అంటే, లేదు లేరా అయ్యగారు రమ్మన్నారు అని పిలిపించాడు. వచ్చి నుంచుంటేనేమో ఆయనేమో సమూయేలు ప్రవక్త ఏమో ఇతనే అని చెప్పేసి తైలం పోసాడు. ఏంటి నా నెత్తిమీద తైలం పోతున్నారు ఏంటి ఇదంతా అంటే, దేవుడు నిన్ను రాబోయే రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా చేయబోతున్నాడు అని చెప్పేశాడు. నేను రాజుని ఏంటంటే బాబు, సరే అయిపోయిందా, వెళ్ళిపోతున్నా గొర్రెల దగ్గరికి అని వెళ్ళిపోయాడు. అతని ధైర్యం ఏంటంటే, నేను కాదు అవ్వాలనుకుంది, దేవుడు నన్ను రాజును చేయాలని అనుకుంది దేవుడు అనుకున్నాడు. కాబట్టి ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి ఇప్పుడు? అంతేగా. ఆ స్థానానికి ఎవరు తీసుకెళ్ళాలి? ఆ కుర్చీలో ఎవరు కూర్చోబెట్టాలి? ఆయనే సహాయం చేస్తాడు.
దేవుడే నా ప్రాణాన్ని కాపాడతాడు, దేవుడే నాకు సహాయం చేస్తాడు. ఇక నా ముందుంది ఏంటంటే ఆయన్ని స్తుతించడం ఒకటే. నిజంగా అందుకే దావీదు అంత దేవునికి అంత ఇష్టడయ్యాడు. ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా దేవుని ఆరాధించడానికి చాలా ఉత్సాహం కలిగి ఉన్నాడు. ప్రతికూలమైన జీవితంలో ఎదురవుతున్న సమస్యల్లో ఉండి కూడా దేవుని ఆరాధించడానికి ఏమీ ఒక్క ఎంత కూడా తగ్గినోళ్ళలాగా కనపడట్లేదు, వెనక్కి తగ్గలేదు. ప్రభువుని ఆరాధించడానికి ఇష్టపడ్డాడు. ఏమంటే ఎంత చక్కటి మాట, యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞత స్తుతి చెల్లించాను. ఎవరెన్నన్నా అన్న ఉండే, ఎంతన్నా తరమనే ఉండే, ఎవరు ప్లాన్లు అయినా ఉండే, ఎవరు సమాచారం చేరేసే వాళ్ళని చేయనే ఉండే, నా మీద కుట్ర పన్నే వాళ్ళని పన్నే ఉండే, వాళ్ళ మీదకి వెళ్తుంది అది నాకు తెలుసు. అన్ని జనులేమో ఒక రకంగా అనుకుంటున్నారు, బలాఢ్యులు నన్ను చంపాలనుకుంటున్నారు. ఎవరి దగ్గర జరిగితే జరుగుద్ది. ఇదంతా ఒక ఎత్తు, నాకు సహాయం చేసేవాడు ఒకడున్నాడు, ఆయన ఒక ఎత్తు. నా ప్రాణాన్ని కాపాడడానికి ఒకడున్నాడు, ఆయన ఒక ఎత్తు. నాకు నేను దేనిని బట్టి ధైర్యంగా ఉన్నాను అంటే ఆయన నామమును బట్టి నేను ధైర్యంగా ఉన్నాను. యెహోవా నీ నామము ఉత్తమమైనది. కాబట్టి ఆ ఉత్తమమైన నామం మనం కూడా కలిగి ఉన్నాం ఆయన పిల్లలుగా. మనలో కూడా ఎలాంటి ధైర్యం మనం కలిగి ఉండాలి. అప్పుడు ఆయన ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉండి ఆరాధించాడు. మనం అనుకూలంగానే ఉండి కూడా మనస్ఫూర్తిగా నిండు హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకంతో ఆయన ఆరాధించకపోతే అది అసలు న్యాయమైంది కాదు, సబబైంది కాదు. కాబట్టి రక్షింపబడిన పిల్లలుగా మనం అందరం కూడా లేచి నిలబడి ఆ దేవా దేవుని మనం ఆరాధన చేద్దాం. ఎందుకంటే ఈ యొక్క 54వ కీర్తనలో దేవుని మనం ఎందుకు ఆరాధించాలి అనడానికి ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నప్పటికీ ముఖ్యంగా మూలమైన విషయంగా ఇదిగో యెహోవా నీ నామము ఉత్తమమైనది కనుక ఆయన మనం ఆరాధించడానికి సిద్ధపడదాం. అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం, స్తోత్రాలు చెప్దాం, స్తుతి.